నిద్రలో కలలు రావడం సహజం. నిద్రలో వచ్చే ప్రతి కలకు ఓ అర్థం ఉంటుంది. దాని వెనుక పరమార్థం కూడా ఉంటుంది. కొన్ని కలలు మంచి జరుగుతుందని సంకేతంగా ఉంటే మరికొన్ని ఇంట్లో శుభకార్యాలు జరగబోతున్నాయని సూచిస్తూ ఉంటాయి. అయితే కొన్ని కలలు తరచుగా వస్తూనే ఉంటాయి. అలాంటి కలలు వస్తే త్వరలోనే మీరు ఓ ఇంటివారు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. మరి అటువంటి కలలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందామా? అందమైన పువ్వులు లేదా పువ్వుల దండలు లేదా గులాబీ పువ్వులు కలలో తరచుగా కనిపిస్తే మీ జీవితంలో ప్రేమ, వివాహం ప్రారంభమవుతుందని అర్థం చేసుకోవాలి. పాపిట మధ్యలో సింధూరం కనిపిస్తే శుభప్రదంగా చెబుతారు. ఇటువంటి కలలు అదృష్టంగా కూడా పరిగణిస్తారు. వివాహం జరిగే అవకాశం ఉందని చెప్పడానికి ఇదొక సంకేతం కూడా. కలలో వధూవరులు కనిపిస్తే త్వరలోనే వివాహ ప్రయత్నాలు మొదలు పెడతారని, ప్రయత్నాలు మొదలుపెట్టిన కొద్ది రోజుల్లోనే పెళ్లిపేటలు ఎక్కుతారని అర్థం చేసుకోవాలి. అంతేకాదు, సింధూరం, గాజులు, పట్టీలు, మెట్టెలు కలలో కనిపిస్తే వివాహానికి సంబంధించిన వార్తలు వింటారని అంటారు. వైవాహిక బంధంలోకి అడుగు పెట్టబోతున్నారని అంటారు. ఆలయంలో వివాహం జరుగుతున్నట్లుగా కలలో కనిపిస్తే దేవుని దయతో పెళ్లి జరగబోతోందని, కోరుకున్న వ్యక్తితోనే వివాహం జరుగుతుందని అర్థం.